ఈ ముక్కులకు చూడు రే, పాము పోతట్టుందిరా అన్న.
మన బందర్ బీచ్ లో మన పారాషూట్ లాగా నా కొడుకు లాగా ఉండవు కదరా.
6 ఫీట్లు ఉన్న గంగాధర్ అన్నకి గంట ఉందా లేదా? గంట ఉందా లేదా?
సిగ్గు లేకపోతే సరే, ఏది పడితే అది అడిగేటివేనా? నువ్వేమనుకోవద్దు బాబు.
ఏయ్ చిన్న, నీకు మొగోళ్ళు అంటే ఇష్టమంటగా, ఇంతవరకు ఎంతమంది మొగోళ్ళని వేసినావు?
నువ్వు ఒక్కదాని ఉండవు నాకు, కొత్త చినిగిద్ది నా అలాగా నీకు కొత్తలో పెట్టి కొడతా.
రసిక రాజువో మరి నా దాసు బావ నీతో ఎప్పుడింత కిరికిరి.
మరి ఆ చీకట్ల మూతిలో పెట్టినావా, ముడ్లో పెట్టినావా, ముందల దాంట్లో పెట్టినావా, ముక్కులో పెట్టినావా, చెవులలో పెట్టినావా?
బ్రేక్ కొడితే బండి ఆగాల, దొంగ గుద్దితే గుండె ఆగాల.
నువ్వు నాది కొడితే కారాల.
కొడతాడు మామూలుగా కొట్టాడు.
ఇప్పుడు
ఎప్పుడైనా ముద్దు పెట్టినావా? వాసన చూసినావా? అరే అడుగుతున్నా చెప్పు. ఎప్పుడైనా? ఎప్పుడైనా?
బావా అబ్బే.
ఇంకా బాపట్ల దుర్గా గానికి
బీచ్లో ఐస్ పొలాలు ఏరుకునే నా కొడుకు లాగా ఉండవు కదరా నీ అమ్మని రసన ప్యాకెట్లు అమ్ముకునే కొత్త
యువశేఖర్ కొడంగల్ చూస్తే ఏమనిపిస్తుంది చెప్పు.
అబ్బో వాడు, అబ్బో వాడు.
ఏవో అరే ఏమైందిరా గాడిదలాగా ఒరిగినా పెరిగినావు, నీ గుణం చూస్తే గుద్ద కూడా గడగబుద్ధి కాదు, నీ గుణం చూస్తే గుద్ద కూడా గడగబుద్ధి కాదు.
ఏ హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈరోజు మ్యాటర్ ఏంటంటే స్క్రాప్లో భాగంగా చాలామంది అడుగుతారు ఏంటంటే ఈ అవతార్ గాని ఇంటర్వ్యూ చేయి, ఇంటర్వ్యూ అని చేయి, అవతార్ గాని ఇంటర్వ్యూ చేయి, ఇంటర్వ్యూ అని చేయి, ఇంటర్వ్యూ చేయి అని చెప్పేసి చాలామంది కామెంట్లు పెడితే మేమేం చేసినామంటే ఈ బ్రదర్కి అయితే మెసేజ్ పెట్టినా, బ్రో మీరు ఎక్కడ ఉంటారంటే పలానా ఏరియా అన్నాడు. అయితే మనమైతే వచ్చేసినాము. ఫస్ట్ అయితే thank you very much bro మాకు ఇంటర్వ్యూ ఇస్తున్నందుకు. సప్పుడు చేయడు ఎడ్డిపోడు అనుకున్నా కానీ మంచోడే, ఎడ్డిపుక్ శాతాలు చేస్తాడు ఒక్కోసారి.
చూసేదానికేమో స్వాతి ముత్యంలో కమలాసంలాగా జఫాగాళ్ళలాగా తయారయ్యేవారు. నువ్వు పెద్ద అపరిచితుడు, అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా రే.
చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పే కన్నా.
ఇంక అన్నీ చెప్పిపించుకోవాలి, చెప్పిపించుకోవాలి. బాపట్ల దుర్గాని అయితే మంచిగా చేస్తాడు బొడ్డు కాని దాకా.
ఆయనే తీసుకొచ్చింది నాకు.
బాపట్ల దుర్గాని నీకు పరిచయం చేసిన కదా, బాపట్ల దుర్గా నీకు ఈయనకు పరిచయం చేసిన, ఈయన బాపట్ల దుర్గ వేస్తాడు, ఈడు బాపట్ల దుర్గాని వేస్తాడు, కరెక్టే కదా?
చేసుకుంటాం కానీ నువ్వే కన్నా.
నేనే పరిచయం చేసిన, నేనే చూసిన అనమాట ఓసారి. ఈడేమో బాపట్ల దుర్గాని వెనక నుంచి చేస్తే ఆడ ఈయన చెవుల నుంచి చేసిండు, చెవుల నుంచి చేసిండు. నిజమే కదా, అది నేనే చూసిన కదా. చూడు గాయస్, బాపట్ల దుర్గా గాడు ఈయన ఈ లెఫ్ట్ సైడ్ మనకేమో రైట్ సైడ్ ఉంటుంది కదా, ఈయనకు లెఫ్ట్ సైడ్ అనమాట. ఇది ఎడమ సైడ్ దిక్కు. ఇగో ఈ చెవులో పెట్టిండు, అంత సన్నగా ఉంటుంది బాపట్ల దుర్గ కదా.
ఒరే నా బట్టలారా మీకేం వచ్చిందిరా? మీకేమైనా మాయరాగాలు ఏమైనా పుట్టినయా?
మన ఇంటర్వ్యూలో తెలుసు కదా, ప్రేయర్ యాక్ట్ ఉంటుంది అనమాట. సో గాయస్, ఇగో మనం కోసం అయితే మేము హైదరాబాద్ నుంచి వచ్చినామని చెప్పేసి, ఇదేంటి దీన్ని ఏమంటారు మీ ఊర్లో?
గులాబ్ జామ్ అంటారులే కానీ మీద పడింది.
గులాబ్ జామ్ అంటారా? ఇది నోట్లో పెట్టుకొని ఓ పాట పాడాలి, కన్ను మూసుకోవాలి, పాట పాడాలి.
ఓ ఇది తినుకుంటే ఒక పాట పాడాలి చూడరు గైస్. అందుకో, ఏ అందుకో అందుకో అందుకోరా నాయన, సప్పుడు చేయడేమరా. ఇటు పెట్టు. కళ్ళు మూయి. ఎల్లవచ్చే గోదారమ్మ,
ఎలా వచ్చే గోదారమ్మ,
7 ఫీట్లు ఉన్నానమ్మా.
7 ఫీట్లు లేనమ్మా.
ఎన్ని ఫీట్లు ఉన్నావు మరి?
6.5 అన్న.
ఎల్లు వచ్చి గోదారమ్మ ఎల్లా కిల్లా పడ్డాదమ్మో.
ఎల్లవచ్చే గోదారమ్మ 6 ఫీట్ల నారా ఉన్నానమ్మా.
ఎల్లు వచ్చి గోదారమ్మ 6 ఫీట్లు ఉన్నానమ్మా. 6 ఫీట్లు అన్నా?
6 ఫీట్ల నారా ఉన్నానమ్మా.
6 ఫీట్లున్నర ఉన్నానమ్మా.
చూడాలమ్మో తానమ్మా, సొలుపు వీడియోలు చేస్తానమ్మా.
సోడాలమ్ము తానమ్మ. సొల్లు వీడియోలు చేయనమ్మా.
మరి ఇంకా నువ్వు చేసేవేం వీడియోలు? రామ సక్కని తల్లి రాములమ్మో రాములమ్మ,
అమ్మ సక్కన తల్లి రాములమ్మో రాములమ్మ.
రాత్రంతా దుర్గని వేసినమ్మో వేసిందమ్మా.
ఒక్కసారి కూడా అవకాశం లేదమ్మా నాకు.
ఇస్తే చేస్తావా?
ఇస్తే ఇప్పుడు ఎవరికైనా అవకాశం వచ్చినప్పుడు ఎందుకు రన్నా?
అయితే గంగాధర్ ఈయన పేరు, ఈయన మన మోపిదేవి కాడ అమ్మవారి టెంపుల్ కాడ చూడాలనుకుంటాడు. అయితే మనం ముచ్చట ఏంటంటే చాలా ఇష్యూస్ అవుతున్నాయి, చాలా కథలు అవుతున్నాయి. ఒకడైతే బ్రో నిజంగా చెప్పాలి, కరెక్ట్ చెప్పాలి, వాడు ఒకడు ఏమని కామెంట్ పెట్టిండు అంటే వీడియోనే చేసిండు, నీకు ట్రోల్ చేసిండు. ఈ నెల రోజుల కింద బాత్రూంలో ఏరిగి బాత్రూమ్ కడగకపోతే అట్లున్నారా నీ పనులు అని చెప్పేసి ట్రోల్ చేసిండు ఒక వీడియో.
చేసిండు.
అవునా కదా?
చేసిండు.
మరి అట్లనే ఉన్నాయా నీ పనులు?
అట్నే ఉండే అన్న.
అట్లనే ఉన్నాయా?
డబ్బులు లేక క్లీనింగ్ చేయించుకోక అట్నే ఉండే.
అంటే ఇగో చూస్తున్నా గాయస్, నెల రోజుల కింద ఏరిగి నీళ్ళు పోయకుండా ఉన్నట్టు ఉందంట ఈయన. ఏంటి మూతే పనులు ఏమన్నాడు ఏదో చెప్పిండు.
నువ్వే చెప్పావు.
నేను చెప్పుడు కాదు, వీడియో ట్రోల్ చేసిండు, జనాలు కూడా చూసారు.
ఆ వీడియో ట్రోల్ చేసిండు కానీ కాదు, వాడి మీద కూడా నేను చేసా చూడలేదు నువ్వు.
నేను అది కూడా చూసిన, అది నువ్వు చెప్పు అంటున్నా. మన రఘు మనోడే, తెలిసినోడే, లిటరల్లీ అంటే నవ్వుకుంటే చేసిండు, ఫన్గా చేసిండు.
నేను ఫన్గా చేశాను.
అయితే చాలామంది ఏమడుగుతారు అంటే ఈ అవతార్ సినిమాలో హీరో నువ్వేనా అని అడుగుతారు.
నేను కాదన్నా. అంటే ఆ రోజుల్లో అవకాశం ఇచ్చారులే కానీ నాకు, నేను కాదు.
అవకాశం ఇచ్చినా కానీ పోలే.
పోలే.
నీ ఒపీనియన్ ఎవడరా అడిగిండు? మాకే నీ మీద ఒక ఒపీనియన్ లేదు.
ఈ ముక్కులకు చూడు రే, పాము పోతట్టుందిరా అన్న.
మన బందర్ బీచ్ లో మన పారాషూట్ లాగా నా కొడుకు లాగా ఉండవు కదరా.
అయ్యో ఇట్లుంటే
ఆ పాము తీసురా నువ్వు, తీసురా.
మల్లేసన కానీ ఉంది పాము, 5.5 ఇంచుల పాము ఉంది. మరి నేను మంచిగా వేరే అంటే వేరే పాము అంటా.
కాదన్న, ఇప్పుడు ఆయన దగ్గర పాము ఉంది అంటున్నావు, మరి నీ దగ్గర లేదా పాము?
నా దగ్గర దీన్ని అందులో పోదు, నా దగ్గర దాంట్లో పోదు. ఆ మల్లేసన్నది అయితే మంచిగా పోతుంది. నా దగ్గర 2 ఇంచులే ఉంది పాము.
2 ఇంచులు
నా దగ్గర ఉన్నది 2 ఇంచుల పామే ఉంది, పెద్దది లేదు. నీకు పెద్దది కావాలిగా.
మరి నా దగ్గర ఉంది కన్నా.
నీ దగ్గర నీది నువ్వు ముక్కలు పెట్టుకుంటావు మరి?
నాది నెట్టు పెట్టుకుంటా.
ఒకసారి పెట్టుకో.
నాది నెట్టు పెట్టుకుంటా ముక్కలో, నేను వేరే వాడి ముక్కలో పెడతాను నేను.
కాదురా.
ఏదో అనుకున్నాను కానండి, అమ్మో మామూలు విషయం కాదు.
నేనేం చెప్పినా, పాము పోతట్టుందంటే అరే నీ అమ్మ నేను అవును ఆయన పెంచుకుంటుండు ఓ పాము.
నువ్వేం పావు అన్నా? నువ్వేం ఆగు, నువ్వేం పావు అన్నా? మా మల్లేష్ అన్న దగ్గర పావు ఉంది అంటున్నావుగా. ఆహా, ఏ చూపి మనం ఒకసారి.
5.5 ఇంచు ఈడి తీసుకొస్తాడా?
మరి నువ్వు పెంచుకునే పావు ఏంటి ఇక్కడ చేసి రాకు.
ఇంటికాడ ఉంటుంది, ఇంటికాడ ఉంటుంది అయ్యా.
ఇప్పుడు మనోడు ఉన్నాడు, ఫోన్ వాడతాడు, ఫోన్ ఇంటిగా పెట్టి వస్తాడా లేకపోతే జేబులో పెట్టుకుని వస్తాడా?
అంటే ఇప్పుడు నువ్వు సోడాలు అమ్ముతావు, సోడా కొట్టు నాకు ఇప్పుడు.
సోడా అంటే రా కొడతా నేను, రా కొడతా నేను.
ఎవడు అడిగాడు రా నిన్ను? ఎవడు అడిగాడు రా?
అయితే సో చాలామంది చాలా క్వశ్చన్స్ అడుగుతారు అనమాట. నేను 2-3 క్వశ్చన్లు స్క్రీన్ షాట్ తీసిన. అయితే నువ్వు కొన్ని ఒకటి 2-3 డైలాగులు చెప్పాలి. వాటర్ ప్యాకెట్ల గురించి డైలాగ్ చెప్పిన చూసినావా? దీని ముఖం చూస్తే ఎట్లా అనిపిస్తుంది అంటే నువ్వు చెప్పాలి. ఈయన ముఖమేంద్ర ఇలా పుట్టింది, టిఫిన్ సెంటర్లల్లో తిన్న తర్వాత ఎంగిల్ ప్లేట్లు ఎత్తుకుపోయేటోని లెక్కున్నావు అని అంటుండు.
Attapur pillar number 377 దగ్గర గాంజా అమ్ముకునేటోళ్ళగా ఉన్నారు మీరు అందరూ. ఓర్రా.
6 ఫీట్లు ఉన్న గంగాధర్ అన్నకి గంట ఉందా లేదా? గంట ఉందా లేదా?
సిగ్గు లేకపోతే సరే, ఏది పడితే అది అడిగేటివేనా? నువ్వేమనుకోవద్దు బాబు.
ఉందన్న, ఉందో లేదో వాడు వచ్చి చూసుకుంటే సరిపోద్ది.
మైసూర్ బాయ్ 6
అదేలే.
6 ఫీట్లు ఉన్న గంగాధర్ అన్నకి 6 ఫీట్లు అని పెట్టినాడు. నువ్వు 6.5 అని తెలియదు, గంట ఉందా లేదా అని అడుగుతుండు. ఉందని చెప్తున్నావు, ఉంటే నీ గంట సైజ్ చెప్పని అడుగుతుండు.
గంట సైజు 6 అంగనాలు అన్న.
6 అంగుళాలు. అయితే బాపట్ల దుర్గాకి ఇస్తావా లేకపోతే పొడు రాలి కనుక ఇస్తావా?
వాళ్ళు ఇద్దరు ఎవరు వచ్చినా వాళ్ళకి ఇచ్చేస్తాను నేను.
కరెక్టే. అయితే ఇంకొకటి కూడా ఒకటి కామెంట్ పెట్టిండు, నీ ముఖం ఎలా పుట్టిందిరా, బీచ్లో శనగలు పడిపోయిన శనగలు ఏరుకునే ముఖం లాగుందని చెప్తున్నాడు అనమాట.
ఒక్కొక్కసారి తలుచుకుంటూ చచ్చిపోవాలనిపిస్తుంది సార్. ఈ బతుకు బతకదు ఎందుకు దేవుడా.
సో అనిల్ గారిని ఒకసారి అనిల్ గారిని చూపించి అనిల్ గారిని ఒక మాట అంటే అనిల్ గారు కూడా నేను వీడియో ట్రోల్ చేసిండు. పూడూరు అనిల్ గాడు
నా బట్ట పక్కన ఎందుకు పెడుతున్నారు నన్ను?
కాదు, పూడూరు అనిల్ గారికి నీకేం సంబంధం?
పూడూరు అనిల్ గారికి నాకేం సంబంధం అంటే ఫస్ట్ నా మీద ట్రోల్ కొట్టాడన్న.
ఆడు దంద చేసి తెచ్చిన పైసలన్నీ నువ్వు దెంగిపోతున్నావు.
ఛీ,
దీనమ్మ పడవ పతోడొచ్చి బెదిరించేయడమే.
అయితే పూడూరు అనిల్ గాడు అక్కడ అవి అవి ఇవి చేసి ఆ పైసలు సంపాదించుకొస్తే ఆ పైసలు నువ్వు మొత్తం దిగిపోతున్నావు అంట కామెంట్ పెట్టిండు. ఎందుకు
అంటే వాడు ప్రేమతో ఇచ్చాడు కాబట్టి నేను తీసుకుంటున్నాను.
పోతున్నావు అంటున్నాడు.
నేను తినడానికి అయ్యామన్నా వాడు అన్న గొయ్యలు గొయ్యలు తీసుకొని దాంట్లో ఏమన్నా బూడిచి
అంటే నువ్వు ఆయనకి మరుగుమందు పూడూరు అనిల్ గానికి మరుగుమందు పెట్టినట్టున్నావు నాకు తెలిసి.
నేను పెట్టాను, వాడికి ఎందుకు పెడతాను, నాకేం పని అన్న నా
ఏయ్ చిన్న, నీకు మొగోళ్ళు అంటే ఇష్టమంటగా. ఇంతవరకు ఎంతమంది మొగోళ్ళు వేసినావు?
నా
ఇంతవరకు ఎంతమంది మొగోళ్ళు వేసినావు
నువ్వు ఒక్కదాని ఉండవు, నాకు కొత్త చినిగిద్ది నా అలాగా నీకు పొద్దులో పెట్టి కొడతా.
రసిక రాజువో మరి నా దాసు బావ నీతో ఎప్పుడింత కిరికిరి.
ఎవరు?
నువ్వు?
నేనేయలేదన్న ఒక్కళ్ళని,
6 ఫీట్ల హైట్ ఉన్న గంగాధరు గంట 6 ఇంచులు ఉంటే ఎంతమంది అబ్బాయిలను వేసినావు? మరి ఎంతమంది అమ్మాయిలను ఎంతమంది వేసినావు?
నేనేయలేదన్న. అబ్బాయిలను వేసుకోనన్నా నేను, అమ్మాయిలు వేసుకుంటాలే కానీ ఒకళ్ళని ఇద్దరిని వేసుంటా నేను.
ఎంతమంది వేసినావు? ఇద్దరు వేసినావు. పెళ్ళైన వాళ్ళు వేసినావా, పెళ్ళి కాని వాళ్ళు వేసినావా?
ఏమో అన్న మనది
మరి ఆడ అంటే బుగ్గ పెట్టినావా, బుగ్గ పెట్టినావా, బుగ్గ పెట్టకుండా వేసినావా?
నైట్ ఏం కనపడలేదన్న నాకు. నాకు నైట్ ఏం కనపడలేదు.
నైట్ అంటే మరి నువ్వు ముందర
పెళ్ళైన వాళ్ళు మామూలుగా పెళ్లి కాని వాళ్ళు అని తెలియదు నాకు. కానీ
చూసిరా గుద్దము తెలియకుండా ముసల్దాన్ని వేసినట్టు నాకు తెలిసి. ముసల్దాన్ని వేసినావు కదా, కనిపించలేదు. మరి ఆ చీకట్ల మూతిలో పెట్టినావా, ముడ్లో పెట్టినావా, ముందల దాంట్లో పెట్టినావా, ముక్కులో పెట్టినావా, చెవులలో పెట్టినావా?
బ్రేక్ కొడితే బండి ఆగాల, దొంగ గుద్దితే గుండె ఆగాల.
నువ్వు నాది కొడితే కారాల.
కొడతాడు మామూలుగా కొట్టాడు.
ఇప్పుడు కరెక్ట్గా పాయింట్లో పెడతారన్న.
అట్టెట్లా పెడతావు నువ్వు? దాని ముఖమే కనిపించలేదు, దాని గుద్ద ఎట్లా కనిపించింది నీకు?
గుద్ద ఎట్లా కనిపించింది అదే పెట్టుకుంటుంది అన్న అక్కడ.
ఎట్లా
వాసన చేత్తో పట్టుకొని పెట్టు.
ఇట్లా మురక చూసినావా? ఇట్లా గందు గందు కాదు, ఇట్లా ఇట్లా చూసి నేను మాకు అలవాటే కానీ ఇట్లా చూసి గందు గందు వాసన చూసి ఇట్లా నువ్వు అందులో పెట్టినావా?
భలే చూస్తున్నావు వాసన నువ్వు, భలే చూస్తున్నావు వాసన.
ముఖం చూడలేవు, ముఖం చూడకపోతే దాని గుద్ద ఎట్లా తెలిసింది? దాన్ని ఇట్లా ముక్కడ మురక పెట్టి చూసినావా? గట్ట చూస్తావు, గట్టెట్ట చూస్తావు.
ఫ్యాన్స్ వచ్చారు.
ఉండని ఫ్యాన్స్ వస్తే మన అవుతుందా? కానీ ఇక్కడ చెప్పు, సమాధానం చెప్పు. ఎట్లా వేసినావు? మురక చూసి వేసినావా లేకపోతే లప్పకొట్టినావా? కొడతాడు మామూలుగా కొట్టాడు.
ఇప్పుడు నా ఒంటి మీద దెబ్బ పడితే ఇప్పుడు నీ ఒంటి మీద దెబ్బ పడినా నువ్వు కొట్టి చంపావు చెప్పు.
గుద్ద నోరు మూసుకొని వెళ్ళిపోతావు. ఎందుకంటే నేనేమన్నా తప్పు చేస్తే, ఆల్రెడీ నువ్వు తప్పు చేసినావని నేను కొట్టిరని తెలిసింది మాకు.
ఎందుకని? నేనేం తప్పు చేసా?
వాళ్ళని తిట్టినావంట ఎవరెవరు మగ పోరగాళ్ళని తిడితే వాళ్ళు అంతా పచ్చడి చేసిరని చెప్పేసి మాకు తెలిసింది. ఎప్పుడైనా ముద్దు పెట్టినావా? ఎప్పుడైనా అది ఏది కుత్తను ఎప్పుడైనా ముద్దు పెట్టినావా?
నువ్వు పెట్టినావా?
నేను కాదు, నువ్వు నీ గురించి నేను అడుగుతున్నా, నేను నిన్ను ఇంటర్వ్యూ చేస్తున్నా. ఎప్పుడైనా ముద్దు పెట్టినావా?
అంటే నేను నిన్ను ఇంటర్వ్యూ చేయకూడదు.
చెయ్యి, నెక్స్ట్ నీ కెమెరా పెట్టుకుని ఇంటర్వ్యూ చేయి. కానీ ఎప్పుడైనా ముద్దు పెట్టినావా?
నేను పెట్టినా.
వాసన చూసినావా? అరే అడుగుతున్నా చెప్పు. ఎప్పుడైనా
బావా అబ్బే
పుత్తి వాసన చూసి, పుత్తి కుత్తనా అది కుత్త వాసన చూసినావా? అరే చెప్పురా నాయన.
చీ అన్న, ఎందుకన్నా నువ్వు భలే మాట్లాడుతున్నా. చీ అన్న, ఈ మాటలు వద్దన్న అసలుకి.
అయ్యో అయ్యో ఇగో నోరు తెరిస్తే కుత్త పుత్తి ఏది మొడ్డనా ఇంకేమంటావు?
దడ్డు.
దడ్డు, కుత్త ముత్తు దడ్డు. నీ దడ్డు ఓనుకన్నా ఇచ్చినావా అని గుద్దల పెడితే పియ్య అంటింది అనుకో, దాన్ని ఎట్లా కడుక్కుంటావు
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్. ఈ బతుకు బతకదు ఎందుకు దేవుడా.
నువ్వు? ఆ మొగోని వేసినప్పుడు అని పియ్య అంటింది అనుకో, ఆ పియ్యి తీసి నువ్వు వాసన చూస్తావా? చూడలేవు కదా.
అసలు ఏందన్న, ఏం క్వశ్చన్ అన్న అయ్యారు?
అరే నువ్వు మొగోని గుద్ద తెంగుతా అంటున్నావు కదా నాయన.
అవునన్న, ఒక్క నిమిషం, ఆ పియ్యి వాసన చూస్తా నేను. ఆ పియ్యి ఎక్కడుందో ఒకసారి నువ్వు ఏలు పెట్టి చూపిస్తావా?
ఓరి నీ కొత్త దెంగ, నువ్వు మనిషివా లేకపోతే మాట మృగానివిరా నువ్వు.
ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో అమ్మాయిలతో మొత్తం నీ వాట్సాప్ చెక్ చేస్తే అందరు అమ్మాయిలతోనే ఉంది. వీడియో కాల్కి ఎంత తీసుకుంటున్నావు?
వాళ్ళు అంటే
వీడియో కాల్కి ఎంత తీసుకుంటున్నావు?
వాళ్ళు ఇచ్చినంత అన్న, వాళ్ళు ఇచ్చినంత.
వీడియో కాల్ అది చూపించి పైసలు ఎంత ఇస్తారు?
చిచ్చి అన్న ఏ
మరి ఆలిచ్చినంత అంటే ఆయన.
అద్దు సీను, నీకేం కాదు, అక్కడ అయ్యేది నాకు, నీకు తెలియదు సీను.
చాలామంది ఏమంటారు అంటే video call 200 rupees, without dress 500 rupees, voice call 50 rupees అంటారు. నువ్వెంత పెట్టిన వల్ల?
నేను అట్ట తీసుకునేవాడు కాదన్న వాళ్ళు.
డైరెక్ట్ ఇప్పి చూపించి పైసలు తీసుకుంటావు.
ఆహా
లాస్ట్గా 2-3 డైలాగులు చెప్పు.
ఏం డైలాగ్?
ఇప్పుడు అనిల్ గారి ముఖం చూస్తే ఏమనిపిస్తుంది, అది ఇట్లా 2-3 డైలాగులు చెప్తావు కదా, ఆ డైలాగులు చెప్పు.
నీ మొహం ఎంత బాగా పుట్టింది రచ్చం, మన గోడ మీద పచ్చి పిడకలు అమ్ముకునే నా కొడుకు లాగా ఉండవు కదా నువ్వు, నీ మొహం నీ అమ్మ నీ పెట్టలు పట్టుకునే కొత్త నా గడ్డయ్య.
ఇంకోటి చెప్పు.
ఇంకోటి ఎవరికి? అనిల్ గడికే
అనిల్ గానికి బాపట్ల దుర్గా గానికి చెయ్యి.
బాబా బీచ్లో ఐస్ పొలాలు ఏరుకునే నా కొడుకు లాగా ఉండవు కదరా నీ అమ్మని రసన ప్యాకెట్లు అమ్ముకునే కొత్త నా సుల్లయ్య.
కింగులాంటి నిన్ను సొత్తే మనసవుతాంది.
యువశేఖర్ కొడంగల్ని చూస్తే ఏమనిపిస్తుంది చెప్పు.
అబ్బో వాడు, అబ్బో వాడు.
ఏవో అరే ఏమైందిరా గాడిదలాగా ఒరిగినా పెరిగినావు, నీ గుణం చూస్తే గుద్ద కూడా గడగబుద్ధి కాదు, నీ గుణం చూస్తే గుద్ద కూడా గడగబుద్ధి కాదు.
అది చెప్పురా అయ్యా, ట్రోల్ చేసినావుగా.
పంటకాలలో కప్పులు పప్పులు పట్టుకునే నా కొడుకు లేకుండా కదరా నీ అమ్మని ఒరిచాలలో కుప్పలు నూరుకునే కొత్త నా సుల్లయ్య.
అది కాదే ఉప్పల్ బాలు గారిని ఒకటి అన్న ఒక మాట అన్న చూసినావా, ఏది మురికి కాలువల చెత్తబోత ఎరుకున్న కొడుకులాగా ఉన్నా అన్నావు చూడు.
ఏమని చీ వాడిని అనలేదా నేను?
ఏ ఎవరిని అన్నావు అది?
అనలా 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 ఉప్పల బాలు నల్లా నేను.
ఎవరిని అన్నావు అది? ఎవరిని అన్నావు?
ఉప్పల బాలు ఎంతైనా మా వైఎస్ సత్తిగాడు.
వైజాగ్ సత్య గారిని అన్న ఏమనంటే వైజాగ్ సత్య అన్నట్టు ఉంటారు చూసినావా? వాడిని వాని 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 గురించి
అబ్బో ఆయన పట్టుకుంటే కరెంట్ వచ్చేసిద్ది అన్న నాకు.
ఉత్సపడుతుంది దాని పేరు చెప్పగానే.
వచ్చేందుకు వచ్చిద్ది అన్న, మామూలుగా నాకు ఆయనకి ఎడుతూ వచ్చిద్ది, ఆయనకి ఎడుతూ వచ్చినప్పుడు నాకు కరెంట్ వచ్చిద్ది, పాస్ అవుతా ఉండిద్ది. ఇంకా
వానికి అది చెప్పు, అది ఏది చెత్త కాలువలలో, అది ఆ కాలువలలో చెత్త పోతా అన్నది ఆ డైలాగ్ చెప్పవా?
కాలువల్లో చెత్త బొత్త ఏరుకున్నాడు కాదన్నాడు. మన డంపింగ్ యార్డ్లో డబ్బాలకు మూతలు ఉంటాయి చూసిన, ఆ మూతలు బిగించి పార్సిల్ చేసి శుభ్రం గడిగించుకొని అయ్యే కాటాలకు వేసుకొని అమ్ముకునేవాళ్ళగా ఉన్నాడు అన్న.
ఆయన ముఖం ఎట్లుంది?
అట్నే ఉందన్న.
ఇంకా 2 డైలాగులు చెప్పురా అయ్యా, మస్తు. నీ డైలాగ్ మాత్రం, నీ డైలాగుల కోసమే ఈడ దాకా వచ్చినాం మేము ఇంటర్వ్యూ. చెప్పు 2 డైలాగులు చెప్పు.
నీ మొహం ఎంత బాగా పుట్టింది రచ్చం, కాంగ్రెస్ జెండాలు అమ్ముకునే నా కొడుకు లాగా ఉన్నావు కదరా నీ అమ్మని,
చెప్పు
నీ అమ్మని పాకిస్తాన్ జెండాలు అమ్ముకునే కొత్త నా దడ్డయ్య.
ఇంకోటి లాస్ట్ అండ్ ఫైనల్ ఒకటి చెప్పు, దాన్ని ముగించేద్దాం.
నీ పుట్టకెంత బాగా పుట్టిందిరా నీ అమ్మ, అచ్చం క్రేనొక్క పొడి ప్యాకెట్లు అమ్ముకునే నా కొడుకు లేకుండా కదరా నీ అమ్మని శక్తి ఒక్క పొడి ప్యాకెట్లు అమ్ముకునే కొత్త నా దడ్డయ్య.
కానీ ఇవన్నీ మాటలు అసలు నీకు గురువు అవ్వాలి చెప్పు, ఈ గలీజ్ మాటలకు గురువు అవ్వాలి నిజం చెప్పు.
నా గురువు ఎవరు లేరు అన్న, నా ఫ్లో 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 ఫ్లో
అంటే నీ స్వతహా నువ్వే నేర్చుకున్నావా?
ఫ్లో అన్న.
మరి రేపటి దినం ఏదైనా స్కూల్ పెట్టే అవకాశం ఉందా?
లేదన్న,
ఈ గలీజ్ మాటల స్కూల్ పెట్టే అవకాశం ఉందా?
లేదు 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 లేదు. నా బూతుల కోసం వచ్చేస్తారు అన్న, కాదు ప్రేక్షకులు ఉన్నారు కదా.
అంతే. రేపు భవిష్యత్తులో నువ్వు పెళ్లి చేసుకొని పిల్లలు పుట్టిరనుకో, కాదు కాదు కాదు, పిల్లలు పుట్టిరు అనుకో, ఒకవేళ నీ అదృష్టం బాగుండి మగ పిల్లలు పుట్టిరు అనుకో, ఆ పిల్లలకు ఒక మాటలు రాగానే ఇవన్నీ ఈ ఆనిముత్యాలన్నీ నేర్పించేస్తావా?
మనకు ఫుల్ ఫన్ అన్న. వాళ్ళకి అర్థమైపోద్ది అన్న. ఇంకా మా నాన్న ఇట్లా మాట్లాడినా మనం కూడా అట్లా మాట్లాడితే సరిపోద్ది అని వాళ్ళు అనుకుంటారు.
అంతే. ఎడ్లు వెనక ముడ్లు,
ముడ్లు అనక దడ్లు,
ముడ్లు వెనక దడ్లు, ఎడ్లు వెనక ముడ్లు, ముడ్లు వెనక దడ్లు.
దడ్లు.
అయితే నువ్వు ట్యూషన్ పెట్టను, స్కూల్ పెట్టను, ఏం పెట్టను, నీతోనే అంతరించిపోవాలంటావు ఈ కళ.
నాతో అంతరించడం కాదు, అది ఎవరిదైనా ఒకటి.
ఒకప్పుడు బోధిధర్మ కళ చూసినాం ఇవన్నీ ఇట్లా.
ఇప్పుడు నువ్వు చేయొచ్చు, నేనే చేయొచ్చు, నేను సైకిల్ పంచర్లు వేసుకుని ఆడవచ్చు, నువ్వేమో ట్యూబులు గాలి తీసి ఆడవచ్చు. అంతా మనం సెట్ చేసుకోవచ్చు.
కాదు, ఏమంటారు, ఓడలు మేడలు కావచ్చు, మూడలు వేడలు కావచ్చు అంటావు.
మనం మానవుడిగా పుట్టింది దేనికి? మనం ఎందుకైతే వాడల మేడలు అయితే అన్న నువ్వు మరీ చదువు ఆ వాడలు వస్తే
నీ ముక్కు చిన్నగా కావచ్చు, నా ముక్కు పెద్దగా కావచ్చా?
ఏమాట మనం సబ్సిడీ చేయించుకుంటే అవ్వచ్చు కన్నా, సబ్సిడీ చేయించుకుంటే అవ్వచ్చుగా.
ఏంటిది సబ్జా గింజలా?
సబ్జా గింజలు కాదు, కటోరా కాదు నేను అనేది, సబ్జా గింజలు కాదు, సబ్జరీ అనేది, సర్జరీ
సర్జరీయా? సబ్జా గింజలు అన్నట్టు అనిపిస్తుందిరా నాయనా.
అంటే మాకెళ్ళి సబ్జా గింజలు
నువ్వు కూడా అలాగే అనుకున్నావా లేదా? అవును సార్.
గంగాధర్తో ఇంటర్వ్యూ అయితే మేమైతే జస్ట్ ఫన్గా చేస్తున్నాము. ఎందుకంటే మనోడు 6.5 ఫీట్ల అందగాడు, బొచ్చు ఆయన సంకలకు లేని నేను. ఏది ఏమైనా కానీ మనిషి కాకున్నా కానీ వయసుకు మర్యాద ఇచ్చి అన్నాన్ని మర్యాద ఇచ్చినప్పుడు మనం కూడా అదే మర్యాదతోని ఇంటర్వ్యూ అయితే చేసినాము. అవకతవకలు ఏమైనా ఉండి ఏమైనా కింద మీద ఏమైనా మాటలు ఉంటే ఏమంటావు, క్షమించమంటావా లేకపోతే ఎంజాయ్ చేయమంటావా?
ఎంజాయ్ చేయమంటాం.
క్షమించమని అయితే అనవు.
అవును,
సరే, ఈయన క్షమించని అయితే అననట. పుసుకున్న నేను గిట్ల ఎవరినైనా కించపరిచినట్టు ఉంటే I'm sorry, నన్ను క్షమించండి. ఆ వీడియో ఎట్లా అనిపించిందో ఒకసారి కామెంట్ అయితే చేయరి. Love you to all guys. చెప్పు.
love you to all guys.